హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రెజెంట్ నేను ఏ శారీ అయితే వేసుకున్నానో సేమ్ శారీ చూపిస్తున్నాను. మోస్ట్ ట్రెండింగ్ శారీ అండి, ఎక్కడ చూసినా ఈ శారీ గురించి అనమాట. అంత ట్రెండింగ్లో ఉన్న శారీ. ఈ శారీ మీకు కావాలి అన్న how to order అన్న తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఓపెనింగ్ వీడియో ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాము. ఓపెనింగ్ వీడియోలో క్లియర్గా డ్యామేజ్ ఉన్నా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే కనిపిస్తూ ఉండాలి, వీడియోలో క్లియర్గా ఉండాలి. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. అండ్ డైరెక్ట్గా మన షాప్కి విజిట్ చేసి తీసుకోవాలి అని తీసుకోవచ్చండి. నెల్లూరు డిస్టిక్ కావలిలో ఉంటుంది, రైల్వే రోడ్లో సెంట్ బ్యాంక్ పైన ఉంటుంది. ఎవరు రావాలి అన్న రావచ్చు. వచ్చేసి శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్న మీరు తీసుకెళ్ళచ్చు డైరెక్ట్గా వచ్చేసి. షాప్ టైమింగ్స్ మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 8 అండి. మెసేజెస్ టైమింగ్స్ తెలుసు కదా, morning 11 to evening 7. Sundays and festivals no messages, no calls. Calls అసలు నార్మల్గా కూడా లిఫ్ట్ చేయబడవు. ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చేవన్నీ కూడా వాట్సాప్ నెంబర్స్ మాత్రమే అనమాట. మీకు ఏ డౌట్ ఉన్నా వాట్సాప్ మెసేజ్ చేయండి. కొంచెం లేట్ అయినా రిప్లై వస్తుంది, కొంచెం వెయిట్ చేయండి. చాలా మెసేజెస్ ఉంటాయి కదా, కొంచెం లేట్ అయినా రిప్లై ఖచ్చితంగా వస్తుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తాను, తెలుసు కదా. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఎవరికి అడిగారు కదా, ఎటువంటి గాడ్ మోటివ్స్ లేకుండా నెక్ సెట్ తీసుకురండి అని చెప్పి చాలా వరకు మెసేజెస్లో ఇదే పెడుతున్నారు, గాడ్ మోటివ్స్ ఉండొద్దు అని చెప్పి. ఇలా చూడొచ్చు, ఇలా వస్తుంది. గాడ్ మోటివ్స్ లేకుండా మనకి ఏంటంటే ఇక్కడ చిన్న డాలర్లా వచ్చేస్తుంది, ఇదంతా చైన్ వస్తుంది, విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుంది. మొత్తం స్టోన్ అంతా కూడా అన్కట్ స్టోన్ అండి, వైట్ స్టోను. ఇక్కడ వచ్చేసి రూబీ, ఇక్కడ వచ్చేసి ఎమరాల్ వస్తుంది, ఇక్కడ వచ్చేసి పాల్స్ వస్తాయి అనమాట. అండ్ ఇక్కడ చూడొచ్చు ఇయర్ రింగ్స్, ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. చాలా హైలైట్ లుక్ ఉంది. అండ్ మనకేంటంటే ఇక్కడ డాలర్ పక్కన ఇలా నానో వస్తుంది, నానో ప్యాటర్న్ అనమాట. పట్టడి అంటారు కదా, పట్టిడినా పట్టడనో అంటారండి, అలా వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే ఎక్స్టెన్షన్ కోసం అని చెప్పి మనకి రింగ్స్ ఇచ్చారు. అండ్ హుక్ ప్యాటర్న్ కూడా మనకి గోల్డ్లో ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. చైన్స్ చూడొచ్చు ఎంత చైన్ వచ్చింది అనేది, రింగ్స్ ఎక్స్టెన్షన్ కోసం అని ఇస్తారనమాట. అండ్ ఇయర్ రింగ్స్కి back side push back. And ear rings కూడా చూడొచ్చు, చాలా మంచిగా చాలా హైలైట్ లుక్ ఉన్నాయండి. అండ్ నెక్ పీస్ కూడా నేను విడిగా మళ్ళీ చూపిస్తాను మీకు క్లియర్గా. విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి చాలా బాగుంది. సింపుల్ బడ్జెట్లో మంచి సెట్ అని చెప్పచ్చు అనమాట. చాలా సింపుల్ బడ్జెట్లో మంచి సెట్ అండి, చాలా చాలా హైలైట్ ఉంది. ప్రెజెంట్ నేను పెట్టుకున్నది కూడా సేమ్ యాజ్ it is, చాలా బాగుంది. చాలా వరకు అడిగారు అనమాట నాకు ఎటువంటి గాడ్ మోటివ్స్ లేకుండా కావాలి అని. సో అందుకని ఎటువంటి గాడ్ మోటివ్స్ లేకుండా సింపుల్ బడ్జెట్లో తీసుకొచ్చేసాను. అండ్ దాంతోపాటుగా బ్లాక్ బీడ్స్ అండి. లెంత్ వచ్చేసి మనకి ఈ లెంత్ వస్తుంది, చూసారు కదా, ఇంత లెంత్ వస్తుంది. 2 లైన్స్ వస్తాయన్నమాట.
ఇలా లైన్స్ చూడొచ్చు, ఇలా 2 లైన్స్ వస్తాయి. కట్టుతీగ కదా, స్టిఫ్ ఉంటుంది అనుకోండి. ఇలా చూడొచ్చు, చాలా ఫ్రీ ఉంటుంది, స్టిఫ్గా ఉండడం కానీ అలా ఏమీ ఉండదు. అండ్ డాలర్ కూడా చూడొచ్చు, చాలా ఎలిగెంట్ ఉంది. ఇక్కడ వచ్చేసి ఎమరాల్ ఉంది. ఈ చుట్టూ కూడా వైట్ కలర్ స్టోన్, ఇక్కడ రూబీ వచ్చి ఇక్కడ సీజెడ్ స్టోన్ అనమాట. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది. విత్ బడ్జెట్ ఫ్రెండ్లీ, అన్నీ కూడా మైక్రో ప్లేటెడ్, కలర్ వెళ్తుంది, అలాంటి టెన్షన్ అస్సలు లేదు, చాలా బాగుంది శారీ అండి. Most trending sari Mugdha silk అనమాట. సూపర్ అండి, ప్రజెంట్ అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉంది శారీ వచ్చేసి. మొత్తం కూడా శారీ ఇలా వచ్చేస్తుంది. ఇక్కడంతా కూడా ఫ్లోరల్స్ వచ్చేస్తాయి అనమాట. గ్రీన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఇక్కడ వచ్చి షేడ్ వచ్చినట్లుగా, ఇక్కడ వచ్చేసి మనకి పెయింటింగ్ వచ్చినట్లుగా వస్తుంది. Rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు. విత్ జెరీ బార్డర్తో వచ్చేస్తుంది, ఇలా వస్తుంది. మంచి రెడ్ కలర్ అండి శారీ అయితే సూపర్ ఉంది, మంచిగా ఉంది. మనం వచ్చే బడ్జెట్లో అయితే సూపర్ అని చెప్పచ్చు. మనం పెట్టే బడ్జెట్ వైజ్ అయితే ఎక్సలెంట్ అనాలి శారీ అయితే. ఇప్పుడు నేను మార్నింగ్ నుంచి ఈ శారీ వేసుకున్నానండి. ఇప్పుడు అప్రాక్స్ నాకు 3 o'clock అయింది ఆఫ్టర్నూన్ ఈ వీడియో చేసేటప్పటికి. ఇంతవరకు ఈ శారీ చూసిన ప్రతి ఒక్కరు కూడా బాగుందని చెప్పి ఇదే కలర్ కావాలి అని చెప్పి తీసుకెళ్లారు. అంత బాగుంది శారీ వచ్చేసి. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ఇలా వస్తుంది, మంచిగా ఉంది. ఇవాళ మీకు ఫ్రైడే కదా, మీరు ఫ్రైడే ఆర్డర్ చేశారనుకోండి, ఇవాళ విత్ ఇన్ 4 to 5 working డేస్లో మీకు ట్రాకింగ్ ఇచ్చేస్తాము. మన దగ్గర ఎంత స్టాక్ ఉందో అది మాత్రమే తీసుకుంటున్నాను. ఎక్స్ట్రా మిల్క్ ఆర్డర్ ఇచ్చి ఎక్స్ట్రా ఆర్డర్స్ తీసుకుంటే ఏమవుతుందంటే కొంచెం లేట్ అవుతుంది. సూరత్లో ప్రజెంట్ వర్షాలండి, దానివల్ల ఏంటి మన ఫ్యాక్టరీకి ఆర్డర్ చేసిన శారీస్ రావడానికి నాకు లేట్ అయిపోతుంది. దానివల్ల చాలా వరకు రీసెంట్లో చూసారో లేదో కామెంట్స్లో మీరు చాలా లేట్ అండి, అసలు శారీస్ ఎన్ని రోజులు పంపించరు అంటున్నారు. ఎల్లో కలర్ శారీస్ ఉన్నాయి కదా, 499 రూపీస్. ఎల్లో కలర్ మొత్తం శారీ వస్తుంది. బార్డర్ వచ్చేసి బ్రింజాల్ కలర్ అండ్ బ్లౌజ్ కూడా బ్రింజాల్ వస్తుంది. అదేంటంటే శారీస్ స్టాక్ తీసుకున్నాం ఆర్డర్స్ ఏమో ఫ్యాక్టరీ నుంచి నాకు రావాల్సి ఉండే, ఎప్పుడో రావాల్సి ఉండే. ఇప్పుడు ఏంటి అక్కడ వర్షాలు అయిపోయి ఆ పార్సల్స్ అక్కడే ఆగిపోయాయి, దానివల్ల లేట్ అయింది. దగ్గర దగ్గరగా ఒక 6,000 అబౌ శారీస్ డిస్పాచ్ అండి. అందరికీ డిస్పాచ్ చేసేసాం, డిస్పాచ్ కాకుండా లేదు, మంచి ఫీడ్బ్యాక్ కూడా వచ్చింది. బట్ ఒక 200 పీపుల్ దగ్గర దగ్గరగా 200 మెంబర్స్కి ట్రాకింగ్స్ ఇవ్వలేదు, శారీస్ పంపించలేదు. సో దానివల్ల ఏంటంటే అందరూ కామెంట్స్ పెడుతున్నారు, మీరు శారీస్ పంపించరు, మీరు అసలు లేటు, అసలు ఇవ్వరు, మిమ్మల్ని ఏమనాలి, తిట్టాలా అని చెప్పి ఆన్సర్ ఇస్తూనే ఉన్నారు. అయినా అంతే మా అంటున్నారు. మీ వైపు నేను అర్థం చేసుకోగలనండి, ఎన్ని రోజులు అవుతుంది కదా మనీ వేసని. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి, లేట్ అవుతుంది, ఫ్యాక్టరీ నుంచి మాకు ఆర్డర్ రావడం లేట్ అవుతుంది, దానివల్లే మీకు ఇవ్వలేకపోతున్నాం. అండ్ రిప్లై అంటారా, ఖచ్చితంగా వస్తుందండి, కొంచెం వెయిట్ చేయండి. కాల్స్ అయితే అసలు లిఫ్ట్ చేయరు, ప్లీజ్ అర్థం చేసుకోండి. కాల్స్ లిఫ్ట్ చేయరు, మెసేజెస్కి రిప్లై వస్తుంది, కొంచెం టైం పడుతుంది, చాలా మెసేజెస్ కదా. ఇక్కడ చూడండి స్క్రీన్ మీద కూడా 3 నెంబర్లు ఇస్తున్నాను, 3 నెంబర్లలో కూడా చాలా మెసేజెస్ ఉంటాయన్నమాట. అన్ని చూసి మీ వరకు రావడానికి కొంచెం టైం పడుతుంది. మీకు శారీస్ అయితే రీసెంట్ డేస్లో కొంచెం లేట్ అయ్యాయి కదా వర్షాల వల్ల, సో సారీ అండి, సారీ అనుకోలేదు అసలు అలా అవుతుందని. ఇబ్బంది పెట్టుంటే మాత్రం మనస్ఫూర్తిగా సారీ చెప్తున్నాను. కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అండి, ఎప్పుడు అవ్వదు. ఈసారి వర్షాల వల్ల చాలా ప్రాబ్లం అయిపోయింది, దానివల్ల కొంచెం లేట్ ఎక్కువగా అయిందనమాట. సో అందువల్లే చెప్తున్నాను అనమాట.
ఏంటంటే చాలా వరకు కొత్తగా కాంటాక్ట్ అయిన వాళ్ళు మీరు చాలా డిలే, అసలు శారీస్ పంపిస్తారా లేదా, అసలు ట్రస్టబుల్ అయినా కాదా అని అడుగుతున్నారు. ఫుల్లీ ట్రస్టెడ్ అండి. డైరెక్ట్గా మీరు షాప్కి రావచ్చు, లేదు మీకు తెలిసిన వాళ్ళతో ఎంక్వైరీ చేయించండి, అన్నీ ఓకే అనుకుంటే ఆర్డర్ చేయొచ్చు. దాని వైజ్ అస్సలు ప్రాబ్లం లేదు, ఫుల్ ట్రస్టబుల్ అనమాట. మీరు పెట్టే కామెంట్స్ కూడా ఎవరు ఇక్కడ కామెంట్స్ ఆఫీస్ లేం కదా, కామెంట్స్లో కూడా చూడొచ్చు మీరు. లేట్ అవుతుంది ఈసారి మాత్రం, అందువల్లే లేట్ అవ్వడం వల్లే ఇప్పుడు ప్రాబ్లం అయింది. అందరికీ కూడా సారీ అండి. ఆర్డర్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much, at the same time sorry కూడాను. వచ్చేసి శారీ డీటెయిల్స్ అండి. శారీ వచ్చేసి ఇలా వస్తుంది, Mugdha silk శారీ అండి. సూపర్ ఉంది శారీ అయితే, మంచిగా రెడ్ కలర్ శారీ, బాగా బ్రైట్ వస్తుందమ్మా. నాకైతే మంచి రెడ్ కలర్ పడుతుంది. మీ ఫోన్ స్క్రీన్ వైజ్ కొంచెం డార్క్ are light రావచ్చు, రాకపోవచ్చు. మీ ఫోన్లో బాగా బ్రైట్గా పడిద్దేమో, అది ఐడియా లేదండి. నాకైతే కరెక్ట్ వస్తుంది వీడియో తీసేటప్పుడు. మంచి రెడ్ కలర్ అయితే మాత్రం శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి శారీ చూడొచ్చు, ఇలా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి. ఇలా వస్తుంది బ్యాక్ సైడ్ వచ్చేసి, మొత్తం జెరీ వీవింగ్ కదా, బ్యాక్ సైడ్ డిజైన్ కానీ జెరీ కానీ అంతా చూడొచ్చు. ఇలా వస్తుంది బ్యాక్ సైడ్ శారీ వచ్చేసి, చాలా హైలైట్ ఉంది శారీ. అండ్ పళ్ళు కూడా మంచిగా ఇలా కలంకారీ ప్యాటర్న్లో చాలా మంచిగా ఇచ్చున్నారు. మొత్తం శారీ అంతా మంచిగా కలర్ఫుల్గా ఉంది కదా. సో ఓన్లీ వైట్ తోటి ఇలా హైలైట్ చేస్తున్నారు శారీ వచ్చేసి. మన దగ్గర ఇవి వచ్చేసి 450 శారీస్ ఏమో ఉన్నాయండి. అవి ఎంతవరకు ఉంటాయో అంతవరకు మాత్రమే ఆర్డర్ తీసుకుంటాం. అదర్వైజ్ స్టాక్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ వన్స్ స్టాక్ వచ్చిన తర్వాత వీడియో అప్లోడ్ చేయడం కానీ ఓపెనింగ్ వీడియో కానీ పెడతాను, అప్పుడు ఆర్డర్స్ తీసుకుంటాము. పై వైపు వచ్చేసి ఇలా zari weaving border, back side ఇలా వస్తుంది అనమాట. సో ఈ శారీ ఎవరికి కావాలన్నా how to order అన్నా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. అండ్ శారీ పన్న వచ్చేసి నేను 5'3" హైట్ ఉన్నాను, నాకు ఈ హైట్ వస్తుంది. ఇది ఒకసారి క్యాలిక్యులేట్ చేసి తీసుకోండి. అండ్ శారీ ఫ్రిల్స్ చూడండి, 1 2 3 4 5 6 7, 7 ఫ్రిల్స్ వస్తున్నాయి నాకైతే. సో అది కూడా ఒకసారి మీరు చూడొచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, మంచిగా బుటీస్తో ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ కొంచెం సిమిలర్, ఇట్లా బుటీస్ వచ్చేస్తున్నాయి అనమాట. ఇలా వస్తుంది మొత్తం కూడా ఇలా వస్తుంది బ్లౌజ్. మంచిగా ఇలా జెరీ వీవింగ్ బార్డర్ ఇచ్చున్నారు కాబట్టి నేనైతే ఇంతవరకు పెట్టుకొని ఇక్కడ బార్డర్ పెట్టుకున్నాం అనుకోండి బాగుంటుంది అనుకుంటున్నాను, అలా పెట్టేసుకోవచ్చు. ఇలా వస్తుంది బార్డర్ వచ్చేసి. Thank you.